సిబ్బంది నిర్లక్ష్యంతో కుర్చీలోనే గర్భిణీ ప్రసవించిన ఘటన నల్గొండ జిల్లా కేంద్ర ప్రభుత్వాసుపత్రిలో చోటు చేసుకుంది. తెల్లవారుజామున పురిటి నొప్పులు రాగా ఆసుపత్రికి వచ్చిన గర్భిణి కుర్చీలో కూర్చొని నొప్పులు భరించలేక శిశువుకు జన్మనిచ్చింది. ఆ తర్వాత సిబ్బంది ఆమెను వార్డులోకి తీసుకెళ్లి చికిత్స అందించారు. ఘటనపై జిల్లా అదనపు కలెక్టర్ పూర్ణచందర్ ఆసుపత్రికి చేరుకొని విచారణ చేపట్టారు.
నల్గొండ జిల్లా నేరేడుగొమ్మ మండలానికి చెందిన అశ్విని తన భర్తతో కలిసి గురువారం రాత్రి మూడో కాన్పు కోసం దేవరకొండ ప్రభుత్వాసుపత్రికి వెళ్లింది. అక్కడి సిబ్బంది, వైద్యులు ఏ విధమైన పరీక్షలు చేయకుండానే జిల్లా ఆసుపత్రికి వెళ్లాలని సిఫారసు చేశారు. అక్కడ నుంచి అర్ధరాత్రి అంబులెన్స్లో నల్గొండలోని మాతా శిశు ఆరోగ్య కేంద్రానికి చేరుకున్నారు. పరీక్షించిన వైద్యులు ప్రసవానికి ఇంకా సమయం పడుతుందని వరండాలో నడవాలని సూచించారు. నడిచి నడిచి అలిసిపోయి బయట వరండాలో కుర్చీలో కూర్చోగా అలాగే ప్రసవమైందని కుటుంబ సభ్యులు తెలిపారు. గమనించిన సిబ్బంది ఆమెను వార్డులోకి తీసుకెళ్లి చికిత్స అందించారు. ఘటనపై జిల్లా అదనపు కలెక్టర్ పూర్ణచందర్ విచారణ చేపట్టారు. విచారణ అనంతరం బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
ఆమె కుర్చీలో ప్రసవం జరగడానికి దారితీసిన పరిస్థితుల మీద విచారణ చేస్తున్నాం జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు. ఈ విషయంలో ప్రస్తుతానికి ప్రాథమిక ఎంక్వైరీ చేశాను. రాత్రి డ్యూటీ డాక్టర్స్ ఎవరున్నారు, అసలు దేవరకొండ ఏరియా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అక్కడ ఎవరున్నారు, వారిని ఇక్కడికి రిఫర్ చేయాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది, అక్కడ డాక్టర్లు కానీ నర్సుల లేదా అక్కడ ఉన్న సిబ్బంది కానీ నిర్లక్ష్యం ఉందా, ఇక్కడికి రాగానే ఏ విధంగా వారిని లోపలికి తీసుకున్నారు, పరీక్షలు ఏ విధంగా చేశారు, వారి విషయంలో ఏ డాక్టర్ గారు వారిని పరిశీలించి నార్మల్ డెలివరీ అవుతుందా లేదా అనే పరిస్థితిని గమనించి వారికి ఏం చెప్పారు, ఎందుకు ఈ పరిస్థితి చివరికి ఆమె కుర్చీలో ప్రసవం జరగాల్సిన పరిస్థితి వచ్చిందనే దాని మీద పూర్తి స్థాయి లోతుగా విచారణ చేస్తున్నాము. ఎవరు దీని బాధ్యులు అనేది కూడా తెలుసుకుంటాము. డ్యూటీలో ఉన్న వాళ్ళు నిర్లక్ష్యం ఏంటంటే ఖచ్చితమైన కఠిన చర్యలు తీసుకుంటాము. ఈరోజు అది కూడా కంప్లీట్ చేస్తాం.
దేవరకొండ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లగా అక్కడ వైద్య సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరించారని, అక్కడి నుంచి నల్గొండ వస్తే ఇక్కడి వైద్యులు కూడా నిర్లక్ష్యంగానే ఉన్నారని కుటుంబ సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు. వైద్యుల తీరుపై మండిపడ్డారు.
సిస్టర్ ఉన్నది సార్ ఆడ. అయితే నొప్పులు బాగా వస్తున్నాయి, నడుములో బాగానే వస్తున్నాయి అమ్మాయికి. మేడం ఇట్లా అవుతుందంటే కొంచెం ఆగురు కొంచెం ఆగురు అని చెప్పారు సార్. అన్నాక ఆగినాక పోయినాం, మళ్ళీ తీసుకుపోయినాం. తీసుకుపోయినాక ఇంకా దారి సరిగా రాలేదు, టైం చాలా పడుతుందమ్మ నీకు, బయట వాకింగ్ చేయమని చెప్పి సార్. మీ నుంచి అంతవరకే వెళ్ళాం సార్. ఆడికి పోగానే ఎక్కువైనాయి ఆమెకు. వచ్చి ఇంకా ఆడ కుర్చీ మీద కూర్చున్నా సార్. కుర్చీ మీద కూర్చుంటేనే ఇంకా కానిపోయింది అంతే సార్. ఏం మేడం ఇట్లా చేస్తే సచ్చినా గింతేనా, ఏమన్నా పట్టించుకోరా, మీరు కనీసం గట్ల ఉన్నప్పుడు మీరు ఎందుకు కట్టించుకోరా అని ఇంకా నేను అన్నా సార్. అన్నాక ఇంకా మేము చెప్తానే ఉండం, అది మేము వస్తలేమా అని ఇంకా అన్నారు సార్. అంతే, అంతవరకేను. నేను లేకుంటే మటుకు పాప చచ్చిపోవు సార్.
దేవరకొండలనే ఇప్పటికీ రెండు సార్లు కాన్ పక్కనే అయింది. ఈసారి కూడా అక్కడనే అవుతుందని మేము అక్కడికి వెళ్ళాం. ఆ వైద్యులు నిద్రమత్తులో ఉండి పడుకోవడానికి సమయం లేదనో ఏమో మాకు ఇక్కడికి వాళ్ళు ఏమాత్రం చెక్ చేయకుండా డైరెక్ట్ నల్గొండకు వెళ్ళమని అంబులెన్సు డ్రైవర్ కూడా అడిగిండు, మీరు చెక్ చేశారా అంటే ఆ చెక్ చేశాము, ఏం చెక్ చేశారంటే అన్ని నో నో అని పెట్టి ఒక స్లిప్ రాసి ఇక్కడికి పంపించారు. మీరు దేవరకొండలోనే ట్రీట్మెంట్ కావాలి, మూడో కాన్పు ఇక్కడికి ఎందుకు వచ్చారని ఇల్లు అడిగిర్రు. వాకింగ్ చేయి, ఇంకా నీకు టైం ఉంది అని అన్నది. ఈమె వాకింగ్ చేసి వాకింగ్ చేసి అలసిపోయి అక్కడే కుర్చీలో కూలబడి డెలివరీ అయింది. పాప కింద పడ్డది.
ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే వారికి మెరుగైన వైద్యం అందించాలని బాధితులు కోరుతున్నారు.